హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. ఇవాళ అయితే బయట ఫుల్ వర్షం పడుతుంది. మూడు నాలుగు రోజుల నుంచి వర్షం అయితే ఆగుతలేదు, చల్లగా ఉంది. ఈ వాతావరణం సడన్ గా చేంజ్ అవ్వడంతో అందరికి సర్దులు, జ్వరాలు, ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ అవుతున్నాయి కదా. అందుకోసం అయితే నేను ఇవాళ ఒక రసం పెట్టబోతున్నాను. అదేం రసం అంటే మిరియాల రసం అన్నమాట. ఇవాళ నా వంట క్యాలీఫ్లవర్ ఆలుగడ్డ టమాటా వేసి క్యాలీఫ్లవర్ చేసి అట్లాగే మిరియాల రసం పెట్టబోతున్నాను. మన వాళ్ళందరికి కూడా ఒకసారి చెప్పినట్టు ఉంటుంది. సింపుల్ రెసిపీ మిరియాల రసం పెట్టుకోవడం. కాకపోతే ఈ వర్షాకాలం ఏంటంటే మనకి వర్షాకాలం మిరియాల రసం చేసుకొని తింటే కొంచెం ఇన్ఫెక్షన్స్ అనేవి తొందరగా అంటావు అనమాట. సర్దులు జ్వరాలు తొందరగా తగ్గిపోతాయి అనమాట. దానికోసం అయితే మీకు చూపించడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. మామూలుగా అయితే అందరికీ వచ్చిన వంటే ఇది క్యాలీఫ్లవర్ కర్రీ. మిరియాల రసం కూడా ఆల్మోస్ట్ అందరికి వచ్చు. రాని వాళ్ళ కోసం నేనైతే ఈజీగా చేసుకునే మిరియాల రసం జస్ట్ పోబెట్టడం ఎలాగో మీకు చూపిస్తాను. అందుకోసమని ఈ వీడియో చేస్తున్నాను. మరి అందరూ కూడా తప్పకుండా వర్షాలు పడితే వర్షాకాలం అయితే కంపల్సరీగా వారంలో రెండు రోజులు మిరియాల రసం అయితే పెట్టుకోండి, ఓకేనా? మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదామా వీడియోలోకి. Welcome to our channel Lavanya Sambar. ఇంకా క్యాలీఫ్లవర్ కోసం అయితే ఇదిగోండి, క్యాలీఫ్లవర్ కొద్దిగా ఉండే అనమాట, చిన్న గడ్డ ఉండే. కొంచెం పసుపు సాల్ట్ వేసి ఉడకబెట్టి మళ్ళీ ఇట్లాగా బుట్టలో వేసి పెట్టిన అనమాట. కొద్దిగానే ఉంది క్యాలీఫ్లవర్ అనేసి ఆలుగడ్డ కూడా ఒక రెండు ఉంటే కట్ చేసి పెట్టిన, ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, అట్లాగే వీటితో పాటు టమాటా, కొత్తిమీర. ఇంకా మిరియాల రసం కోసం అయితే చింతపండు నానబెట్టిన మిరియాలు కూడా ఇదిగోండి ఫ్రెష్గా అప్పటికప్పుడు మనం రోట్లో వేసి ఇలాగ దంచుకుంటే ఆ ఫ్రెష్నెస్ అనేది మంచిగా ఉంటుంది, ఘాటు కూడా బాగుంటుంది అనమాట మిరియాలది. ఇంకా స్టవ్ మీద ఫస్ట్ అయితే ఏమంటారు క్యాలీఫ్లవర్ కోసం పోపు పెట్టుకుందాం. ఇది క్యాలీఫ్లవర్ అయిన తర్వాత మిరియాల రసం ఎలా పెట్టాలో చూపిస్తాను. జీలకర్ర, ఆవాలు, అలాగే పోపు దినుసులు, మినపప్పు, కొంచెం శనగపప్పు, పోపు దినుసులు వేసి ఒకసారి అయితే ఇట్లాగా కలుపుకోవాలన్నమాట క్యాలీఫ్లవర్ కోసం. క్యాలీఫ్లవరు మనం ఆల్రెడీ వేడి నీళ్ళల్లో వేసి ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టి ఉడగట్టేసి ఇలా పెట్టాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది అనమాట. ఇంకా కుక్కర్లో వేయకున్నా పర్లేదన్నమాట. ఇదిగోండి పోపు దినుసులు జర్ర ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ పచ్చిమిర్చీలు వేసేసుకుందాం. ఫస్ట్ ఆయిల్లో కొంచెం పచ్చిమిర్చీలు వేసి ఇలాగా వేపితే ఏంటంటే ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది ఆయిల్కి యాడ్ అవుతుంది అనమాట. ఇదిగోండి ఆయిల్ అయితే నేను గానుగ నూనెది వాడతాను అనమాట. గానుగ నుండి తెచ్చింది, పట్టించిందే సన్ఫ్లవర్ ఆయిలే, కానీ మన గానుగది పట్టించింది తీసుకొస్తాను అనమాట, షాపుల్లో కొన్నది కాకుండా. డీప్ ఫ్రైస్కి అయితే బయటికి తీసుకొస్తాను. ఇంక ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి కరివేపాకు కొంచెం ఇలాగా ఒక్కొక్కటి వేస్తూ ఫ్రై చేసుకుంటే మంచిగా వస్తుంది అనమాట. ఇదిగోండి ఇవి కాస్త ఫ్రై అవ్వగానే ఇప్పుడు ఆనియన్స్ అనేవి వేసేసుకోవాలి.
ఇది అందరికీ తెలిసిన వంటే, కాకపోతే ఏంటంటే తెలియని వాళ్ళు కొంచెము ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు కదా, అందుకోసం అని అయితే నేను వీడియో చేస్తున్నాను. మెయిన్ మిరియాల రసం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మిరియాల రసం అందరూ తప్పకుండా ఈ వర్షాకాలంలో అయితే చేసుకోండి. ఇంక ఇప్పుడు ఇందులోనే ఆలుగడ్డ వేసేద్దాం. ఆలుగడ్డలు కూడా జర పెద్ద పెద్ద కోసుకుంటే బాగుంటుంది. క్యాలీఫ్లవర్కి కానీ క్యాబేజీకి కానీ ఒకటి రెండు ఆలుగడ్డలు వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది అనమాట. ఒక్కసారి ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ అందులో నేను క్యాలీఫ్లవర్లో సాల్ట్ వేసిన కాబట్టి మరీ ఎక్కువ వేయట్లేను. ఇది కొంచెం ఆయిల్లో మగ్గనిద్దాం. ఆలుగడ్డ జర్ర నూనెలో మగ్గిన తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ కూడా ఇట్లాగా ఆయిల్లో జర్ర మంచిగా మగ్గనివ్వాలి. కొద్దిగా మగ్గిన తర్వాత అప్పుడు కొంచెం కారం వేసుకోవాలి. ఇంకా మరీ ఎక్కువ లేదు క్యాలీఫ్లవరు ఆలుగడ్డ కాబట్టి చూసి కారం ఉప్పు అయితే నేను ఎప్పుడు కొలతలు చెప్పానండి, ఎవరి టేస్ట్కి సరిపడా వాళ్ళు వేసుకోవాలి. ఇంకా నేను ఈ కారం అయితే ఉప్పు కలిపిన కారం కాబట్టి మరీ ఎక్కువ కారం వేయట్లేదు. ఆల్రెడీ క్యాలీఫ్లవర్లో కూడా సాల్ట్ వేసి ఉడకబెట్టాను కాబట్టి సాల్ట్ కూడా చూసి వేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇది ఒకసారి ఇట్లాగా కలిపేసుకొని ఇప్పుడు మనము కట్ చేసుకున్న టమాటాలు ఇందులో వేసుకోవాలి. మనం అన్నీ కట్ చేసి పెట్టుకుంటే వంట ఎంతసేపు అండి, ఫటాఫట్ ఒక పది నిమిషాలలో అయిపోతుంది. ఉడకడానికే టైం తప్పితే ఇంకా వేరే ఏమి ఉండదు. ఇట్లాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇదిగోండి, ఇలా టమాటా కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ధనియాల పొడి వేసుకుందాం ఒక స్పూన్. ఇదిగోండి ధనియాల పొడి. ఒకసారి ధనియాల పొడి వేసుకొని ఇట్లాగా మంచిగా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనము కొంచెం వేడి నీళ్ళల్లో ఉడకబెట్టిన క్యాలీఫ్లవర్ వేసేసుకోవాలి. కాలీఫ్లవర్లో పురుగులు ఉంటాయండి చాలా, కంపల్సరీగా ఉడకబెట్టి వార్చేసి మాత్రమే ఇట్లాగా వండుకోవాలన్నమాట వేడి నీళ్ళల్లో వేసి. ఒకసారి ఇది మంచిగా ఈవెన్గా కలుపుకోవాలి. ఇదిగోండి మంచిగా కలిపిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే క్యాలీఫ్లవర్ ఆలుగడ్డ కూడా ఉడకాలి కదా.
మనం దగ్గరికే చేస్తాను నేను, మిరియాల రసం ఉంటుంది కాబట్టి. కానీ ఇది ఉడకడం కోసం ఉడకడానికి సరిపడా నీళ్ళని అయితే పోసి సన్నటి మంట మీద సిమ్లో పెట్టేసి కొద్దిసేపు మూత పెట్టేయాలి. ఇంకా అది ఉడికేంత వరకు ఊరికే మూత తీయకుండా అట్లాగే కొద్దిసేపు ఉంచేయాలి. ఇంకా కాలీఫ్లవర్ ఉడికే వరకు అయితే నేను ఈ చింతపండు అయితే పులుసు తీసి రెడీగా పెట్టుకుంటాను. ఇదిగోండి చింతపులుసు అయితే పిసికి రెడీగా పెట్టుకున్నా. ఎల్లిపాయలు కొన్ని అవసరము, ఇదిగోండి దంచి పెట్టుకున్న కరివేపాకు, అట్లాగే ఇదిగోండి ప్యాన్లో ఆయిల్ పోసేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసి కలుపుకోవాలి. ఇదిగోండి ఇలాగా ఒకసారి ఇవి కలుపుకున్న తర్వాత వెంటనే మనము ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇందులో మెయిన్ ఎల్లిపాయలే అనమాట. ఎల్లిపాయలు ఉంటేనే మిరియాల రసానికి టేస్ట్ అనేది వస్తుంది. మంట సిమ్లో పెట్టుకొని మనం ఇట్లాగా పోపు పెట్టుకోవాలన్నమాట. ఇంక ఇందులోనే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇదిగో ఇది సన్నటి మంట మీద ఇట్లాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఇదిగో ఇంకా మాడనివ్వకుండా ఇట్లాగా సన్నటి మంట మీద ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇది ఇలాగా ఫ్రై అవ్వగానే వెంటనే మనము ఈ చింతపులుసు అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. మిరియాల రసంలో చింతపులుసు అనేది ఎక్కువ పుల్లగా ఉండొద్దు, జస్ట్ కొంచెమే సప్పగా ఉండాలి. మనం పల్సగా చేసుకోవాలి చింతపులుసు. ఇంక ఇప్పుడు మంట పెద్దగా పెట్టేసి ఇది మసలనివ్వాలి. ఈ లోపల మనము దంచి పెట్టుకున్న మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకుందాం. పోపులో వేస్తే ఏంటంటే అది మాడిపోతుంది అనమాట. అందుకని ఇట్లాగా పైనుండి వేసుకోవాలన్నమాట మిరియాల పొడి. ఇంకా చూసుకొని వేసుకోవాలి. కొంచెం చిన్నపిల్లలు ఉంటే ఘాటు తక్కువగా వేసుకోండి. కొద్దిగా పెద్దవాళ్ళు ఉండి జలుబు చేసిన వాళ్ళు ఇంట్లో కనుక ఉంటే మాత్రం మంచిగానే వేసుకొని రెండు ముద్దలు తిన్నారంటే సర్ది గిట అంతా పారిపోతుంది అనమాట. ఇంతే అండి మిరియాల రసము చాలా ఈజీ. ఇట్లాగా అయితే ఒకసారి ట్రై చేయండి, మీరే నాకు చెప్తారు ఎంత బాగుందో. ఓకేనా? ఇది ఇంకా ఒక మంట ఇట్లా ఒక పొంగు రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఎక్కువగా మసలనివ్వద్దు అనమాట. ఇంకా ఇందులో కొత్తిమీర కూడా అట్లా ఏమీ వేయొద్దు, ఇంతే. ఇంకా ఇది ఒక్క పొంగు రాగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే మిరియాల రసం రెడీ అయిపోయినట్టే.
ఇదిగోండి, ఇట్లాగా ఒక్క మంట ఇలాగా మసలంగానే ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. ఇంకా చాలా ఎక్కువ మసలనివ్వద్దు మిరియాల రసాన్ని, సరిపోతుంది. ఇంక ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంతే అండి మిరియాల రసము. వర్షాకాలంలో రెగ్యులర్గా ఇది పెట్టుకోండి, అసలు సూపర్ కాంబినేషన్. ఏ కర్రీకైనా కూడా చాలా బాగుంటుంది. మనం ఎండాకాలం అయితే పచ్చి పులుసు పెట్టుకుంటాం కదా, ఇంకా వర్షాకాలం చలికాలం అయితే ఎక్కువ మటుకు మిరియాల రసం ఈ విధంగా ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది మనకు, రెండే రెండు నిమిషాల్లో కంప్లీట్ అయిపోతుంది. చింతపండు నానడమే లేట్ అనమాట. ఇంకా చాలా సర్ది కానీ జ్వరం కానీ ఏది ఉన్నా ఇది వేసుకొని తింటే రెండు ముద్దలు అన్నీ కూడా మయమైపోతాయి అన్నమాట. ఇంకా మిరియాల రసం అయితే కంప్లీట్ అయిపోయింది. అట్లాగే ఇదిగోండి ఇక్కడ క్యాలీఫ్లవర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మీకు అవసరం అనుకుంటే కొంచెం ఇందులో గరం మసాలా కూడా యాడ్ చేయొచ్చు, కానీ నేనైతే ఏం వేయట్లేదు. ఇంకా ఫైనల్గా ఇందులో కొంచెం కొత్తిమీర వేసి కలిపేసినామంటే క్యాలీఫ్లవర్ ఆలు కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి, ఇలా ఒకసారి ట్రై చేయండి. క్యాలీఫ్లవర్ సగము, ఆలు ఆలుగడ్డలు సగం వేసి కర్రీ చాలా బాగుంటుంది. అన్నంలోకి, చపాతీల్లోకి, జొన్న రొట్టెల్లోకి, దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అనమాట. ఇంకా ఈ విధంగా క్యాలీఫ్లవర్ అయితే కంప్లీట్ అయిపోయింది. దానికి కమ్మకమ్మని మిరియాల రసం. ఇవా అండి ఇవాళ నా వంటకాలు. మెయిన్ మిరియాల రసం కోసం అయితే ఈ వీడియో చేసిన, వర్షాకాలం కాబట్టి అందరూ ఏ కర్రీ వండినా సరే దానికి కాంబినేషన్గా మిరియాల రసం చేయండి. ఆ వర్షాకాలం ఈ చల్లవతో వచ్చే సర్దులు జ్వరాలు అనేవి తొందరగా వచ్చినా కూడా తొందరగా తగ్గుతాయి అన్నమాట. ఓకేనా? ఇలాంటి మంచి మంచి రెసిపీస్, మంచి మంచి వీడియోస్, మంచి మంచి డైలీ వ్లాగ్స్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. నా ఛానల్ని అందరూ కూడా ఆదరించండి, సపోర్ట్ చేయండి. మీకు బాగా నచ్చిన వీడియో ఏదైనా ఉంటే తప్పకుండా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya Sambar. బాయ్ అండి.